Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఆసనంగా కాయిన్స్తో బౌల్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. ఈ బౌల్ చాలా బాగుంటుందండి. శ్రావణ శుక్రవారాలప్పుడు, వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారి విగ్రహాన్ని చక్కగా ఈ బౌల్లో ఉంచుకొని పూజ చేసుకోవచ్చు. ఇది తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇది ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలండి. ఈ షేప్లో ఉండేదైతే బాగుంటుంది. తర్వాత డబల్ ప్లాస్టర్ తీసుకోవాలి. రెండు సైడ్లా అంటుకుంటుంది కదా అది. దీన్ని గ్లూ స్టిక్ అంటారండి. ఇది షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది, ఫ్యాన్సీ షాపుల్లో ఉంటుంది. సిజర్ ఒకటి, టేప్ కట్ చేసుకోవడానికి. క్యాండిల్ తీసుకోవాలి. ఈ గ్లూ స్టిక్ని హీట్ చేసి అంటించుకోవాలి. మనం ఏ బౌల్ తీసుకున్నామో దానికి సరిపడినన్ని వన్ రూపీ కానీ టూ రూపీ కానీ కాయిన్స్ తీసుకోవచ్చు. నేనైతే ఫైవ్ రూపీస్ కాయిన్ కూడా తీసుకున్నాను. అదెందుకో ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ముందుగా ఈ డబల్ టేప్ ఉంది కదా, దీన్ని ఈ గిన్నెకి అంచు వెంబడే ఇట్లా ఈ విధంగా అతికించుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే అలాగే బార్కి అయినా అంటించుకోవచ్చు. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ టేప్కి పై సైడ్ అంతా తీసేయాలి. ఇప్పుడైతే కాయిన్స్ చక్కగా అంటుకుంటాయి. కాయిన్స్ దీని మీద పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. ఒకదాని పక్కనే ఒకటి గ్యాప్ లేకుండా పెట్టేసేయాలండి. కాయిన్ కొంచెం పైకి పెట్టుకుంటే, గిన్నెకి అంచు వెంబడే పైకి పెట్టుకుంటే మరీ కింద కాకుండా తర్వాత మనం అమ్మవారిని పెట్టినప్పుడు చూడడానికి కూడా బాగుంటుందండి. చుట్టూ కాయిన్స్ లైన్స్గా కనిపిస్తూ ఉంటాయి. వీటన్నిటిని కూడా బాగా గట్టిగా ప్రెస్ చేస్తే అంటుకుంటాయి ఊడిపోకుండా. ఇప్పుడు గ్లూ స్టిక్తో కాయిన్స్ ఎలా అంటించుకోవాలో చూద్దాము. ఈ గ్లూ స్టిక్ని ఒక క్యాండిల్లో ఈ విధంగా కొంచెం హీట్ చేసినట్లయితే కరుగుతుంది అది. దీని మీద ఈ కాయిన్ అంటించేసుకోవడమే. చాలా ఈజీగా ఉంటుందండి. దీంతో కూడా రెండు రకాలుగా మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఇందాక ఫైవ్ రూపీస్ కాయిన్స్ తీసుకున్నానని చెప్పాను కదా, నేను ఈ సెకండ్ లైన్ వచ్చేసి ఫైవ్ రూపీస్ కాయిన్స్ అతికిస్తున్నానండి. ఫస్ట్ లైన్ వచ్చేసి సిల్వర్ కలర్ పెట్టేశాను, సెకండ్ లైన్ వచ్చేసి గోల్డ్ కలర్ పెట్టాను, థర్డ్ లైన్ మళ్ళీ సిల్వర్ కలర్ పెడితే అందంగా ఉంటుందండి. బౌల్ చాలా బాగుంటుంది. సిల్వరు గోల్డ్ సిల్వర్ వస్తుంది. ఒకవేళ ఈ గమ్ము బాగా అతుక్కోలేదనుకోండి, ఈ విధంగా తీసేసుకోవచ్చు కూడా. ఒక నిమిషం ఆరిన తర్వాత వెంటనే మళ్ళీ వచ్చేస్తుందండి. దాన్ని తీసేసి మళ్ళీ కొత్తగా అంటించుకొని పెట్టేసుకోవచ్చు. ఈ గ్లూ స్టిక్ దొరకపోతే డబుల్ టేప్తో అయినా అంటించుకోవచ్చు. రెండు రకాలుగా అయితే మీకు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా పెట్టుకోవచ్చు అని నేను రెండు విధాలుగా కూడా చూపిస్తున్నాను. కానీ దీంతో అతికించడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా నేను మొత్తం కాయిన్స్ అయితే అంటించేసాను. మూడవ లైన్ వచ్చేసి సిల్వర్ కలర్ పెట్టాను. ఈ కాయిన్స్ అతికించేటప్పుడు మధ్యలో పెట్టాలండి. పై లైన్కి మధ్యలో పెట్టుకోవాలి. మళ్ళీ థర్డ్ లైన్ వచ్చేసి రెండో లైన్ కాయిన్స్కి మధ్యలో పెట్టుకోవాలి. తర్వాత ఈ కింద సైడ్ కూడా ఇలా పెట్టాను. ఈ షేప్ వచ్చే బౌల్ అయితే చూడ్డానికి బాగుంటుంది. అమ్మవారు లోటస్ లాగా ఉంటుందండి, ప్లెయిన్గా కింద పెట్టినట్లు లేకుండా. కింద సైడ్ కూడా కొన్ని కాయిన్స్ అయితే అంటించేసాను.
చూసారు కదా, బౌల్ రెడీ అయ్యాక ఎంత బాగా వచ్చిందో. దీంట్లో బియ్యం పోసుకొని అమ్మవారిని పెట్టుకోవచ్చు. చేయడం కూడా చాలా ఈజీ. రేపు శ్రావణ శుక్రవారానికైనా వరలక్ష్మి వ్రతానికైనా ఇలా ఈ బౌల్ తయారు చేసి అమ్మవారిని పెట్టి చూడండి, చాలా అందంగా ఉంటుంది. డైలీ పూజ రూమ్లో అయినా పెట్టేసుకోవచ్చు. చూడండి, బియ్యం పోసి విగ్రహం పెడితే ఎంత బాగుందో. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.